Hi friends, welcome back to Anushavillagelvlogs. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో నిద్రలేమితో చాలామంది అయితే బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళ కోసం మంచి మంచి tips అండ్ మంచి టీ గురించి అయితే మీకు నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అదే ధనియాలు తెలిసి అందరికీ మనం మసాలా కోసం అయితే వాడుతూ ఉంటాం ఎక్కువ. అయితే ఆ ధనియాలను మనం పడుకునే ఒక అర్ధగంట ముందైతే కొన్ని వాటర్లో నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఆ వాటర్ మనం సిలిండర్ మీద పెట్టి మరిగించుకోవాలి. సేమ్ డికాషన్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఆ డికాషన్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత అందులో సేమ్ మనం టీ అయితే ఎలా ప్రిపేర్ చేస్తామో ఆ డికాషన్లో, అంటే ధనియాల డికాషన్లో కొన్ని పాలు అండ్ పంచదార వేసుకొని మీరు డైలీ తాగారంటే మీకు నిద్ర అనేది త్వరగా పడుతుంది ఫ్రెండ్స్. నిద్ర మనకు తెలిసిన టిప్పే, మనం రోజు ఇటు మన డిన్నర్ అనేది పెరుగుతో అయితే ఫినిష్ చేసినట్టయితే మనకు నిద్ర అనేది మంచిగా వస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మనకు నువ్వుల నూనె తెలుసు కదా ఫ్రెండ్స్, నువ్వుల నూనె అండ్ కర్పూరం. మన కర్పూర బిళ్ళలు మనం పూజకు వాడుతుంటాం కాబట్టి కర్పూర బిళ్ళలు తీసుకోండి. అండ్ నువ్వుల నూనె మన పిల్లలకు వాడుతుంటాం కదా, అలాంటి లేదంటే లేకపోతే బయట మనకు నువ్వుల నూనె దొరుకుతుంటాయి కదా, ఆ నువ్వుల నూనె అండ్ కర్పూరం రెండు తీసుకొని ఆ రెండు మిక్స్ చేసి ఆ వేడి చేసేసి ఆ నూనెతో మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు మనం డైలీ వాడుకోవడానికి. ఆ నూనెను అరికాళ్ళకు మర్దన చేసుకున్నట్టయితే అది కూడా మనకు నిద్ర బాగా రావడానికి హెల్ప్ చేస్తుంది. గసగసాలు తెలుసుగా మీకు, మనం మసాలా ఐటమ్స్లో వాడుతుంటాం. అయితే ఆ గసగసాలను కొంచెం వేపండి, లైట్గా కొద్దిగా వేపి దాని స్మెల్ చూసినట్టయితే అప్పుడు కూడా మీకు నిద్ర వస్తుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. ఒక హాఫ్ గ్లాస్ పాలల్లో పటిక బెల్లం పౌడర్ని కొంచెం గసగసాల పౌడర్ కలిపి తాగినట్టయితే చాలా బాగా నిద్ర వస్తుంది. అండ్ నిద్రలేమి నేను చెప్పిన tips అన్ని పాటించినట్టయితే మీ నిద్రలేమి సమస్య అనేది దూరం అవుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి అండ్ మీ సమస్యను దూరం చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా మాకైతే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా ఛానల్ కొత్తగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో కుకింగ్ వీడియోస్ అండ్ ఇలాంటి tips, ట్రిక్స్, health, పిల్లలకి సంబంధించిన ప్రతి ఒక్కటి మీకు యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ మాత్రమే నేను అప్లోడ్ చేస్తుంటాను. ఇలా ఖచ్చితంగా సపోర్ట్ చేయండి friends, please support and thank you for watching.